Praise lord. ఈరోజు జూన్ ఒకటవ తారీఖు దేవుని వాక్యదానాన్ని మనము చూసుకుందాం. ఆ ప్రాముఖ్యంగా గత మాసమంతా కూడా విపరీతమైన ఎండలు ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని ఆ కాపాడి నిత్య ఆ ఈ లోకంలో మనం ఇంకా బ్రతికి ఉండటానికి ఆయన అవకాశం ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఇట్టిది కలిగి ఉండి మనము ఆయన విశ్వాసములో ముందుకు కొనసాగవలసినటువంటి వారం. ఈ మాసమంతా కూడా అట్టి విశ్వాసములో మీరు ముందుకు కొనసాగాలని ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. ఈరోజు మనము ధ్యానించేటటువంటి విషయము ఇక్కడ తిమోతికి రాసినటువంటి పత్రికను మనము చదువుతా ఉన్నాము. ఇక్కడ మనము ఆ ధ్యానము చేస్తా ఉన్నాము తిమోతికి రాసినటువంటి పత్రికను. ఈనాడు మనం చూసేటటువంటి విషయము, తిమోతి ఓ నమ్మకమైనటువంటి కుమారుడు అనేటటువంటి ఆ మాటను మనం ఇక్కడ ధ్యానము చేయబోతా ఉన్నాం. ఆ ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనం తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనము. ఇక్కడ నిన్నటి దినాన పౌలు తన జీవితాన్ని క్రోడీకరించుకొని గతము, ప్రస్తుతము, భవిష్యత్తు ఈ మూడు కోణాల్లో కూడా అక్కడ చూపించినట్లుగా ఆయన దేని కొరకు సిద్ధంగా ఉంటా ఉన్నాడో కూడా అక్కడ ప్రస్తావించినటువంటి మాటలను మనం నిన్నటి దినాన ధ్యానం చేసి ఉంటా ఉన్నాం. అయితే ఈరోజు ఆ తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే పౌలు యొక్క ఆశ, పౌలు ఎందుకు ఈ మాట పలుకుతా ఉన్నాడు అనేటటువంటి కోణంలో ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే తిమోతి ఓ నమ్మకమైన కుమారుడు అనేటటువంటి మాట మనం ఎందుకు పలకగలుగుతాం? What is the life behind Timothy అంటే తిమోతి వెనకుంటున్నటువంటి ఆ జీవిత నేపథ్యం ఏమిటి? అది మనము గమనిస్తే తిమోతికి బిరుదు ఒక నమ్మకమైన కుమారుడు అని మనం ఎందుకు పలుకుతున్నామో మనం గ్రహించగలుగుతాం. తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. ఎవరు ఈ మాట పలుకుతా ఉన్నారు? ఎవరితో పలుకుతా ఉన్నారు? ఖచ్చితంగా అపోజిట్ పౌలు తిమోతికి రాశాడు కాబట్టి తిమోతితో ఈ మాట పలుకుతా ఉన్నాడు. ఎందుకు తొందరగా రమ్మంటా ఉన్నాడు? ఈ మాట మనం ఇక్కడ గుర్తించాలి. పౌలు యొక్క స్థితి ఏమిటి అని నిన్నటి దినాన మనం ధ్యానం చేసినప్పుడు ఆ పానార్పణముగా పోయబడుచున్నాను అంటా ఉన్నాడు. Being poured out as a drink offering అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ పౌలు చెప్పాలనుకుంటున్నటువంటి మాట, నేను మరణానికి సమీపంగా ఉంటా ఉన్నాను. ఆలోచించాలి. ఇక్కడ ఎవరైనా మరణానికి సమీపంగా ఉంటున్నారని అంటే, లేదా కోమాలో ఉంటున్నటువంటి వ్యక్తులే కాదు, లేదా మనం చూసినట్లయితే ఉరిశిక్ష విధించే ముందు కూడా అక్కడ ఖైదీలను వారు అడిగేటటువంటి మాట, మీ చివరి కోరిక.
అని ఒకవేళ అడగవలసి వస్తే వారు ఏం చెప్తారండి? లేదా మరణకాలంలో ఉంటున్నటువంటి వ్యక్తులు కూడా ఏమనుకుంటారు? వారికి ఇష్టమైన వ్యక్తులను వారు చూడాలనుకుంటారు. వారికి ఇష్టమైనటువంటి ఆ వ్యక్తులను వారు కలవాలనుకుంటారు. అయితే పౌలు కూడా అదే ఆశ వెళ్ళబుచ్చుతున్నాడు. ఏమంటా ఉన్నాడు? ఆ నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము. ఎందుకండి? ఒకవేళ ఆ తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో ఒకటో అధ్యాయము రెండో వచనంలో పౌలు తిమోతిని గురించి మాట్లాడుతున్నటువంటి మాట గనక మనం చూసినట్లయితే, క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ప్రియకుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయునది అంటా ఉన్నాడు. ప్రియకుమారుడగు అంటే పౌలు ఎందుకు చూడాలనుకుంటున్నాడు? ప్రియకుమారుడుగా ఆయన ఎంచుతున్నాడు కాబట్టి. ప్రియకుమారుడుగా ఆయన ఎంచుతున్నాడు కాబట్టి ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాలి. అంటే ఇక్కడ గ్రహించవలసినటువంటి సత్యమును మనం ఇక్కడ గ్రహించాలి. ఆ ఇక్కడ చూడవలసినటువంటి మాట ఏమిటంటే, తిమోతి పౌలుకు ఎట్లా ప్రియకుమారుగా చేయబడ్డాడు, అది ప్రాముఖ్యమైన విషయము. ఎందుకనంటే ఈ మాటను మనం గమనించాలి. మనము చాలామంది ఏంటంటే ఆ ఇష్టమైన వారుగా, అంటే ఆ పాస్టర్కి ఇష్టమైనటువంటి వారుగానో లేకపోతే ఈ లోకంలో ఇష్టమైన అధికారులకు ఇష్టమైనటువంటి వారుగా ఉండాలని అనుకుంటారు. కానీ ఆ ఉండవలసినటువంటి విధానమును, తీరును మాత్రం అవలంబించరు. ఈనాడు దేవునికి లేదా నీ సంఘ కాపరికి ప్రియబిడ్డగా నీవు ఉండాలనంటే ఇక్కడ తిమోతి వెళ్ళబుచ్చినటువంటి తన జీవిత క్రమమును మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఎట్లా ప్రియకుమారుడయ్యాడు తిమోతి? ఆ మాటను గనక మనం ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మూడో అధ్యాయంలో గనక మనం చూసినట్లయితే, అక్కడ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం, పౌలు చెరలో ఉండి ఫిలిప్పీకి ఆ ఈ పత్రికను రాస్తాను. అంటే ఎపఫ్రోదీతు ద్వారా వారు పొందుకున్నటువంటి ఆ హెల్ప్ను బట్టి పౌలు కృతజ్ఞతగా వారికి పత్రికను రాస్తా ఉన్నాడు. అయితే ఫిలిప్పీకి రాస్తూ అంటాడు పంతొమ్మిదో వచనంలో, నేను మీ క్షేమమును తెలుసుకొని ధైర్యము తెచ్చుకొని నిమిత్తము షీ తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను. అయ్యా, నేను చెరలో ఉంటా ఉన్నాను, మీ క్షేమాన్ని తెలుసుకొనడానికి, అంటే తన ప్లేస్లో లేకపోతే తన పనిని అంత పర్ఫెక్ట్గా చేయగలిగినటువంటి వ్యక్తిని, నమ్మకమైన వ్యక్తినే పంపిస్తాడా లేదా పౌలు? ఆ మాటను మనం ఇక్కడ గుర్తించాలి. అంటే లిటరల్గా చెప్పాలనంటే పౌలు ప్లేస్ను రిప్లేస్ చేసే విధముగా తిమోతి అక్కడికి ఫిలిప్పీ పట్టణానికి పంపిస్తా ఉన్నాడు. ఎందుకు? ఎందుకంటే పౌలు అక్కడ లేడు. ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘాన్ని ఆదరించడానికి, ఆత్మీయంగా బలపరచడానికి ఆయన ఇక్కడ పంపిస్తా ఉన్నాడు. అంత మటుకే కాకుండా ఆయన చెప్తున్నటువంటి ఆ గొప్ప మాటలు తిమోతిని గురించి ఇరవై వచనం, మీ క్షేమము విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడునో నా యొద్ద లేడు. ఎంత చక్కని మాట మనం ఇక్కడ గుర్తించాలి. మీ క్షేమము విషయమై అంటే తిమోతికి ఎంత ఆశో మనం ఇక్కడ గుర్తించాలి. మీ క్షేమము విషయమై అంటా ఉన్నాడు. అంటే తిమోతి పౌలు యొక్క ఫుట్ స్టెప్స్లో నడుస్తున్నటువంటి వ్యక్తిగా, పౌలు యొక్క ఆ అడుగుజాడలలో నడుస్తున్నటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ గుర్తించాలి. మీ క్షేమము విషయమై నిజముగా చింతించువాడు. ఇంకా గొప్పగా చెప్పబడుతున్నటువంటి మాట మనం అక్కడ చూచినట్లయితే, ఇంకా నా యొద్ద ఎవడు అటువంటి వాడు నా యొద్ద ఎవడునూ లేడంటా ఉన్నాడు. అంటే పౌలును ఒకవేళ రిప్లేస్ చేయాల్సి వస్తే దా అందులో ఫస్ట్ ఉండేటటువంటి వ్యక్తి తిమోతియే. ఆలోచించాలి, తిమోతికి ఒక యాభై సంవత్సరాలు వచ్చి లేదా డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి ముసలివాడు కాదండి, యవనుడైనటువంటి వ్యక్తి. ఇంకా అక్కడ చెప్తున్నటువంటి మాట ఇరవై రెండో వచనంలో, ఇరవై ఒకటో వచనం, అందరినూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరెరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. కాబట్టి నాకేమి సంభవింపనై ఉన్నదో చూచిన వెంటనే అతన్ని పంపవలనని అనుకొనుచున్నాను. మాటను మనం ఇక్కడ గుర్తించాలి. ఎందుకో ఆ అందరూ నేటి దినాన మనం ఆలోచించినట్లయితే కూడా అందరికీ వారి పనులు, వారి ఉద్యోగాలు వారి వారియే సరిపోతా ఉన్నాయి. ఇంకా అసలు నీ జీవితము కొరకు, నీ ఆత్మీయ స్థితి కొరకు, దేవుని పని కొరకు నీవు ఆలోచించేదెప్పుడు, పని చేసేది? నిజంగా ఈ ప్రశ్న మనం వేసుకో, నా ఆత్మీయ జీవితము కొరకు నేనేమి చేస్తా ఉన్నాను అనుదినము? నేనుంటున్నటువంటి సంఘ పరిచర్య నిమిత్తము నా పాత్ర అంటే నేనేమి పని చేస్తా ఉన్నాను?
ఆలోచించాలండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ తిమోతి యొక్క జీవితము ఊరికే ప్రియకుమారుడని పౌలు సంబోధించడం లేదు. నువ్వు తొందరగా రా చూడటానికంటే పౌలుకు అంత ఇష్టమైనటువంటి వ్యక్తిగా ఊరికే తిమోతి అయిపోలేదండి. నిజముగా చెప్పాలని అంటే there is no sermon recorded that Timothy spoke, but his life speaks. తిమోతి చెప్పినటువంటి ఏ బోధ లేకపోతే ఏ సెర్మన్ కూడా మనం చూడలేము, కానీ తన జీవితం ఈనాడు మనతో మాట్లాడుతుంది. ఈ మాటను స్పష్టంగా మనం గ్రహించాలి. Make every effort to come to me soon అంటాం. అంటే తిమోతి, నీవు అన్ని ప్రయత్నములు చేసి నా యొద్దకు తొందర. ఎందుకో పౌలు యొక్క ఆశ ఏమిటనంటే చనిపోయే ముందు ఒకసారి తిమోతిని చూడాలని, చనిపోయే ముందు ఒకసారి తిమోతిని చూడాలని. అంటే పౌలుకి ఎంత ఇష్టమైనటువంటి వ్యక్తి అయితే ఆలోచించాలి. పౌలు ఊరికే సర్టిఫికెట్ ఇయ్యడండి ఎవరికి కూడా. ఇంత గొప్ప మాట తిమోతిని గురించి పౌలు మాట్లాడుతూ ఉన్నాడంటే ఇంకా మనం ఇంకొక మాట మనం గుర్తించాలి. తిమోతి యొక్క జీవితం హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో అక్కడ మనం గమనించినట్లయితే ఆ పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో మనం గమనించినట్లయితే, మన సహోదరునైన తిమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి. అంటే ఆ రచయిత హెబ్రీలకు రాసినటువంటి పత్రిక రాసినటువంటి రచయిత చెబుతున్నటువంటి మాట, విడుదల కలిగినది అంటే ఆయన ఎక్కడుంటే విడుదల కలుగుతుంది? ఆ మాటను మనం ఇక్కడ గుర్తించాలి. అంటే ఆయన కూడా ఈ సువార్త వ్యాపకము జరిగేటటువంటి క్రమంలో చెరలో వేయబడినటువంటి వ్యక్తిగా మనం తిమోతిని మనం చూడగలం. కాబట్టి ఆయన చెరలో ఉన్నాడు గనక ఆయన కూడా విడిపించబడ్డాడు, ఆయనకు కూడా విడుదల కలిగింది అని చెప్తా ఉన్నాడు. అంటే స్పష్టముగా ఆ సువార్త వ్యాపకం కొరకు కేవలం పౌలుకు పరిచర్య చేయడానికే ఆయన అక్కడ ఆగిపోలేదండి. ఆ సువార్త కొరకు పౌలు అడుగుజాడల్లో నడుస్తూ ఆ చెరలో వేయబడడానికి కూడా వెనకాడినటువంటి వ్యక్తి అదండి తిమోతి జీవితం. ఈనాడు అందరూ ప్రియకుమారునిగా పిలువబడటానికి ఇష్టపడతా ఉంటారు, కానీ అట్టి జీవితము నీవు కలిగి ఉంటా ఉన్నావా? ఆ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. Make every effort to come to me soon. నా యొద్దకు వచ్చుటకు నీవు శీఘ్రముగా రమ్మని అంటా ఉన్నాడు. ఆ వచనాన్ని మరొకసారి మనం చదువుకొని తొమ్మిదో వచనం, నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయుము, ప్రయత్నము చేయుము. ఎందు విషయమే అంటా తిమోతి ఓ నమ్మకమైన కుమారుడు.
ప్రశ్న ఇక్కడ వేసుకుందామా అండి? ఈనాడు దేవుని దృష్టిలో నీవు ఒక నమ్మకమైన కుమారుడివిగా, ఒక నమ్మకమైన కుమార్తెగా నీవు పిలవ పిలువబడగలుగుతావా? ఈ మాటను మనం ఇక్కడ గుర్తించాలి. ఎందుకంటే తిమోతి జీవితం ఈనాడు మనతో మాట్లాడుతూ ఉంది. నమ్మకమైన కుమారుడు. మన జీవితాల్లో మనం ఎన్ని సంపాదించుకున్నా, ఎన్ని డిగ్రీలు మనం సంపాదించుకున్నా, ఎన్ని చేసినప్పటికీ అంతిమంగా బలానమ్మకమైన మంచి దాసుడా, ఆ బిరుదు మన జీవితాలకు చాలు. ఇక్కడ తిమోతి ప్రియకుమారుడు, నమ్మకమైన కుమారుడుగా ఇక్కడ చెప్పబడతా ఉన్నాడు పౌలు. అటువంటి రీతిగా దేవుని దృష్టిలో నీవు ఉండగలుగుతా ఉన్నావా? ప్రార్థన చేస్తా. అత్యంత కుమార్ ఆ ప్రియగల దేవా, అయ్యా నిజముగా తిమోతి నమ్మకమైన కుమారుడు అనేటటువంటి ఆ మాట ఇక్కడ మేము గ్రహించగలుగుతాం. అయ్యా ప్రియకుమారుడిగా పిలువబడటానికి ఇష్టపడతా ఉండారు ఉంటాము, కానీ ఆయన జీవించినటువంటి జీవిత తీరు, విధానం అందరూ వారి పనులు చేసుకోవడానికే వారికి టైం ఉంది సరిపోవడం. అయా దేవుని కార్యములను చేయడానికి సిద్ధపడినటువంటి వ్యక్తి. అయా పౌలుకు సువార్త వ్యాపకము నిమిత్తము తన కుమారుడు ఎట్లా పనిచేస్తాడో అట్లా తండ్రిగా భావించి పనిచేశాడు తండ్రి. అయా నిజముగా తండ్రి, అయా ఎట్టి వ్యక్తిని మేము చూచినప్పుడు అయా అటువంటి అయా చివరికి ఆయన చెరలో వేయబడటానికి కూడా వెనకాడనటువంటి వ్యక్తిగా మేము చూస్తాం. మా జీవితాలలో అయా ఇట్టి రీతిగా నమ్మకమైన బిడ్డలముగా నీ ఎదుట నిలవబడుటకు, నీ ద్వారా పిలువబడుటకు తండ్రి దేవా అట్టి యోగ్యత సంతరించుకునేటటువంటి వారముగా ఈ లోకంలో ఉండటానికి నీ కృపలో మమ్మల్ని భద్రపరచుకునమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.